Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ని ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చూస్తున్న వీడియోస్ని చూసేసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇలా లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి మన వీడియోస్ రీచ్ అవుతాయి, మాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? టైం అయితే ఇప్పుడు ఎయిట్ థర్టీ అయ్యింది. మా వాళ్ళు అన్నం తినకుండా యాటలు పెట్టారు. రిషి ఏం చేస్తున్నా?
అక్క టీ టీ పీ పీకి పెడుతున్నా.
తీగాకది
పెట్టచ్చు మళ్ళీ.
పెట్టొచ్చు, అయినా ఎందుకు ఊరికి తీసేది, పాడైపోయిద్దమ్మా.
ఇదిగో పెట్ట.
మరి రిషి అయితే బాగున్నాయి కూడా పాడు చేస్తూ ఉండిద్ది.
రోజైనా అక్క.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం బుడ్డీలాట ఆడుకోబోతున్నాం. రండి ఆడుకుందాం. ఫస్ట్ అన్నీ సర్దుకుందాము.
నేను అన్నం పెడతా ఉంటాను, ఆడుకోండమ్మా.
సరే మమ్మీ.
సరే పుట్టి క్యారెట్ పచ్చడి.
ఇక్కడికి రా.
మా చెల్లెమో క్యారెట్ పచ్చడి క్యారెట్ పచ్చడి
రేపు చేస్తావా క్యారెట్ పచ్చడి?
ఏంటిదమ్మా? చేస్తాను.
నా క్యారెట్
చూసారు కదా, దాంతో మిగతా వచ్చింది.
క్యారెట్ పచ్చడి నాకు నచ్చింది.
ఇవన్నీ చెట్టుకు వచ్చాయి అన్నమాట.
చూశారు కదా ఫ్రెండ్స్, టైం అయితే ఎయిట్ థర్టీ అయింది. కానీ మా వాళ్ళు అన్నం తినలేదు. నైన్ అయ్యేసరికి గీతుకు మాత్రం నిద్ర వస్తూ ఉండిద్ది. కానీ అన్నం తిందామని మాత్రం ఉండదు. వీళ్ళిద్దరూ అంతేను, ఒక్కరు కాదు ఇద్దరు అంతేను. పిల్లలైతే కొంతమంది స్నానం చేద్దాము అన్నం తిందాము అని ఉండిద్ది. వీళ్ళు తినేవి తక్కువేను, అంటే స్నాక్స్ ఇలా తినడం కూడా తక్కువేను. ప్లస్ అన్నం కూడా నేను వేసి పెడితే తప్పించి తినరనమాట. మా వాళ్ళు అయితే అలా చేస్తారు. రిషి రిషి అయితే స్కూల్ నుంచి ఫోర్ ఫార్టీకి వచ్చిందనమాట. వచ్చాక ఏమన్నా తినమ్మాయి అని ఇస్తానా, కానీ తినదు. నేను ఆడుకోవడానికి వెళ్తాను ఆడుకోవడానికి వెళ్తానని గొడవ చేసిద్ది. నువ్వు తింటేనే నేను గేటు తీస్తానని చెప్తే అప్పుడు కొంచెం అలా తినిద్ది అనమాట. ఏదైనా ఒక బిస్కెట్స్ ఇస్తే ఒక్క బిస్కెట్ అలా తిని వెళ్ళిపోయిద్ది. ఇంకా బలవంతం చేయకూడదని చెప్పేసి బలవంతం చేయటం లేదనమాట. గీతు అయితే వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీన్ అయ్యిద్ది అనమాట. సిక్స్ ఫిఫ్టీన్ అయ్యిద్ది. ఇంకా అమ్మాయి వచ్చినప్పటి నుంచి ఇంకా హోంవర్క్స్ రాస్తూ ఉండిద్ది. ఇస్తే తీసుకొని తినిద్ది, ఒక్కోసారి అయితే నోట్లో పెడితేనే తినిద్ది. ఇప్పుడు అన్నం కూడా చూశారు కదా ఫ్రెండ్స్, ఇద్దరికి నోట్లో పెడుతున్నాను అనమాట. అలా నోట్లో పెడితే కొంచెం తినిద్ది, కానీ తీసుకొని తినమంటే నేను పెడితే తినేదానిలో పావు భాగం కూడా తినదనమాట. అలా తినిద్ది. అందుకే అంత సన్నగా ఉందేమో అనిపించిద్ది నాకైతే. ఇంకొంతమంది అయితే అంటూ ఉంటారు మా గీతు చాలా సన్నగా ఉందని చెప్పేసి. సన్నగానే ఉందనుకోండి, వెయిట్ ఏం లేకుండా. గీతకైతే ఇప్పుడు లెవెన్ ఇయర్స్ అనమాట. నాకైతే చాలామంది, ఒకరు కాదు చాలామంది చెప్తుంటారనమాట, గీతుకి అది పెట్టు ఇది పెట్టు అని చెప్పేసి చెప్తుంటారు. వీళ్ళేమో ఏది తినరనమాట. ఒకరోజు తినింది మళ్ళీ రెండో రోజు తినరు. అలాగ ఉండిద్ది వీళ్ళతోటి అయితే. అమ్మాయి తింటే పర్లేదు కొంచెము. నేనైతే సన్నగా ఉంటే ఉందిలే కొంచెం అంటే హెల్తీగా ఉంటే చాలు అని అనుకుంటా, కానీ నాకైతే ఈ మధ్య బాగా ఎక్కువ మంది చెప్తున్నారనమాట ఇలాగా సన్నగా ఉండేసరికి. కానీ ఆ పిల్లేమో ఇంకా అలానే ఉంటుంది, మనం ఏం చేయలేం కదా, అది జీన్స్ ఏమో అనిపించిద్ది. పెళ్ళికి ముందు నేను కూడా చాలా సన్నగా ఉండేదాన్ని. మా ఆయన కూడా పెద్ద వెయిట్ ఏం కాదు, సన్నమేను. సో ఆ అమ్మాయికి జీన్స్ వచ్చినాయేమో అనుకోరు, ఇంకా అలాగ అంటూ ఉంటారు. అంటే మనతో బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు చెప్తే మనం ఏదన్నా చెప్పగలం, కానీ కొంతమంది మనతో మాట్లాడరు, పక్కన వాళ్ళతో చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు కొంచెం బాధేసిద్ది అనమాట. నాతో ఇలా చెప్పడం స్టార్ట్ అయిన తర్వాతనే నేను ఒక షార్ట్ పెట్టాను అనమాట, ఏ అమ్మాయినా పిల్లలకి పెట్టిన తర్వాతనే తింటుంది అని చెప్పేసి. అందుకే ఈ షార్ట్ పెట్టాను మెయిన్గా. గీతు అయితే ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి కూడా అంతేను. తినడం మాత్రం చాలా లేటుగా తినిద్ది. అన్నం ప్లస్ ఇంకోటి ఏంటంటే అన్నం వచ్చేసి బొగ్గున పెట్టిద్ది అనమాట. అన్నం నమిలి తినేది త్వరగా, బొగ్గున పెట్టిద్ది. నోరేమో కదిలిస్తానే ఉండిద్ది, కానీ మనం అన్నం తింటుందా అనే ఫీలింగ్లో ఉంటాము. కానీ ఆ అన్నం అలానే బొగ్గున ఉండిద్ది అనమాట. అలాగే తినిద్ది. నాకైతే ఒక్కోసారి ఇలా ఎవరన్నా చెప్పినప్పుడు, అంటే దగ్గర వాళ్ళైతే పర్లేదు, కానీ ఇంకెవరన్నా చెప్పినప్పుడు నేనేమన్నా పిల్ల అంటే పిల్లలకి పెట్టకుండా తింటున్నానా ఏంటి అని కోపం వచ్చేసిద్ది ఒక్కోసారి అయితే. కానీ మనం ఏం చేసినా కానీ మన పిల్లల కోసమే కదా చేసేది. పిల్లలు హ్యాపీగా ఉంటేనే పేరెంట్స్ కూడా హ్యాపీగా ఉంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో వాళ్ళ హ్యాపీనెస్లోనే మన హ్యాపీనెస్ చూసుకోవాలి. రిషి అయితే పర్లేదు, కొంచెం తిన్నా కానీ అమ్మాయి కొంచెం త్వరగానే తినిద్ది. కానీ గీతుతోనే తినే దగ్గరకు వచ్చేసరికి నాకు తల నొప్పి వచ్చేసిద్ది ఈ పిల్లతోటి. రిషి అయితే కొంచెం తిన్నా కానీ మమ్మీ ఇంక చాలు మమ్మీ వద్దు పొట్ట నిండిందని చెప్పిద్ది. ఈరోజైతే ఇంకా కూర వద్దని చెప్పేసి గొడవ చేసింది. క్యారెట్ పచ్చడి కావాలంట, క్యారెట్ పచ్చడి కావాలని చెప్పేసి గోల చేసింది తినకుండా. అలాగ గొడవ చేసిద్ది అనమాట ఒక్కోసారి నాకు వద్దు వద్దు అని. ఇంకా బలవంతంగా ఒక రెండు ముద్దలు తింటే మళ్ళీ నార్మల్గా సెట్ అయిపోయిద్ది రిషి అయితే. వీళ్ళకైతే ఎంతసేపటికి హోంవర్క్స్ రాసుకోవడం ఏదో ఒకటి. రిషి కూడా హోంవర్క్ కంప్లీట్ అయినా కానీ ఏదో ఒకటి రఫ్ నోట్బుక్ మీద రాస్తానే ఉండిద్ది. ఇంకా బొమ్మలతో ఆడుకోవడము. మేమైతే మాత్రం టీవీకి ఇంకా కనెక్షన్ అంటే రీఛార్జ్ చేయించలేదనమాట. వీళ్ళిద్దరు ఒకరు ఒక ఛానల్ పెట్టి ఇంకొకరు ఇంకో ఛానల్ కావాలని గొడవ చేస్తుంటారు. ఇంకా అందుకని పెట్టించలేదు. ఇంకా అన్నం తిన్నాకైతే బయటకు వచ్చారు. నేను ముగ్గులేస్తుంటే రిషి వచ్చేసి రంగురాళ్ళు చూసి ఈ రాళ్ళతో వేయి మమ్మీ అని చెప్తే వేసాను. కానీ అంతగా ఏం బాగలేదనమాట. నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళేమో బయట ఆడుకుంటున్నారు. ఇంకా ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching. Bye.